అందరికీ నమస్కారం అండి. రాత్రి పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. పొద్దున్నే మాకు తెలిసిన వాళ్ళు చనిపోయారు, వెళ్ళాలి అని చెప్పాను. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి కూర్చోబెట్టి ఇప్పుడు వదిలారు. కారణం ఏంటి అంటే సీఎం చీఫ్ సెక్యూరిటీ నుంచి భయంకరమైన ఒత్తిడి అట. AsiletiNirmala అనేది మేము పామర్రులో ఏదైతే విద్యా దీవెన కార్యక్రమం ముగించుకుని సీఎం గారు హెలికాప్టర్ ఎక్కి వెళ్లిపోయే వరకు కూడా AsiletiNirmala పోలీసుల అదుపులోనే ఉండాలి. రాత్రి అదరా బెదరా పోలీసులు వచ్చారు 8:30కి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసారు, కూర్చున్నారు. ఎటు వెళ్ళడానికి లేదు. మాకు తెలిసిన వాళ్ళు చనిపోయారు. చనిపోయిన చోటకైనా వెళ్ళనివ్వండి అయ్యా బతిమిలాడా. పామర్రు ఉంది అటు, తమిరిస్ ఉంది ఇటు, తూర్పు పడమర లెక్కన ఉంటాయి. తూర్పులో ఉన్న జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పడమరలో ఉన్న నేను ఎలా వెళ్ళిపోతాను రా నాకు తెలియకడుగుతాను. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కొడాలి నాని, పేర్ని నాని, ఇంకా పనికి మాలిన ఎమ్మెల్యేలు, మంత్రులు మా నాయకుడు సింహం, మా నాయకుడు పులి అని పిచ్చి కారు కూతలకు వస్తా ఉంటారు. కుయ్యబాకండ్రా బాబు. ఇంకోసారి మా నాయకుడు పులి సింహం సింగిల్గా వస్తాడు తొక్క తోటకూర కబుర్లు చెప్పకండి. వాటికున్న గౌరవం, వాటికున్న ఇమేజ్ని డ్యామేజ్ చేయబాకండి. మీ బతుకులు తగలయ్యా. ఒక్క ఆడపిల్ల, ఒక్క ఆడదాన్ని నాకు భయపడి రాత్రి నుంచి ఇప్పటి వరకు పోలీసుల అదుపులో ఉంచుతారా మీరు నన్ను? మీకు సిగ్గుందారా? ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు సిగ్గుందా? అంటే కృష్ణా జిల్లాలో నువ్వు ఎక్కడే ఏ సభ పెట్టుకున్నా సరే కృష్ణా జిల్లాలో అడుగు పెట్టాలంటే AsiletiNirmalaని అరెస్ట్ చేసేయాలా? నీ బతుకు చెడ. ఏం బతుకురా? ఒక ఆడదానికి బయపడే నువ్వు సింహానివి, పులివి, సింగిల్గా వస్తావు. ఎంతమంది Z+ కేటగిరీని పెట్టుకుని నీకు భయం వేసిపోతుంది. AsiletiNirmala నీ మీద బాంబులు వేసేసిందా? లేకపోతే AsiletiNirmala నక్సలైటా? లేకపోతే AsiletiNirmala నిన్ను ఏమైనా చంపేయడానికి వచ్చిందా? సిగ్గులేని జన్మ. ఒక ఆడపిల్లని పోలీస్ రాత్రంతా ఇంట్లో ఉండి పోలీసులు పొద్దున్నే తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పడేస్తే ఇది ఎక్కడ చట్టంరా? మాకు బతికే అది టీడీపీలో ఉన్నంత మాత్రాన్ని బయట తిరిగే హక్కు లేదా? మాకు తెలిసిన వాళ్ళు చనిపోతే చూసే హక్కు లేదా అని అడుగుతున్నా. ఇది ఎక్కడ రాజ్యాంగం? నువ్వు రాసావా జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం? వెదవా, కృష్ణా జిల్లాలో తిరగాలంటే అంత వచ్చబడిపోతుందా నీకు? కంగారు పడబాకు. ఇంకా నెల రోజులు మాత్రమే. ఈ నెల రోజులన్నా తిట్టకుండా మామూలుగా ఉన్న సమస్యలు అడుగుదాం అనుకున్నా వెదవా, తిట్టించుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి.